హాయ్ అండి, అందరూ బాగున్నారా? రెండు రోజుల నుంచి వీడియోస్ అయితే తీయట్లేదు కదా, ఎందుకంటే నేను ఓటు వేయడానికి ఊరెళ్ళానండి. అందుకోసమని టూ డేస్ నుంచి వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు. రెండు రోజుల తర్వాత షాప్ అయితే ఓపెన్ చేసాము. ఓపెన్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకున్నామండి. ఎందుకంటే రెండు రోజులు షాప్ చేయట్లేదు కాబట్టి మొత్తం అంతా దుమ్ము పట్టేసి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుని సాయంత్రం పూట అయితే ఇలాగా షాప్ అయితే ఓపెన్ చేసేసాము. ఓపెన్ చేసి చాయ్ పెట్టేసి ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. కోడిగుడ్లు అవన్నీ ఒలిచేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుని స్టవ్ కూడా వెలిగించేసుకున్నామండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా చిన్న పునుకులు అయితే వేసేసుకుంటాను. ఆ పిండి కూడా నేను మధ్యాహ్నమే కలిపి పెట్టేసుకున్నానండి. తర్వాత మా మాస్టర్ అయితే చాలా రోజుల తర్వాత హోటల్కి వచ్చాడండి. ఈరోజు అయితేని పది రోజుల నుంచి అయితే రావట్లేదు, కొంచెం హెల్త్ బాగాక. చూడండి, తనైతే ఫస్ట్ శనగపిండి కలిపి పెట్టేసుకుంటున్నాడు. శనగపిండి వేసేసుకుని దాంట్లో రుచికి తగ్గ సాల్ట్, కొంచెం సోడా, ఇంకా వాము వేసి కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకుంటామండి. దీంట్లో ఇంకేం వేయము. కొంతమంది అయితే బియ్యపిండి కూడా వేసుకుంటారు కొంచెం క్రిస్పీగా రావడం కోసం. మేము ఇంకా బియ్యపిండి కూడా వేయమండి, దీంతోటే కలిపేస్తాము. శనగపిండి మనము మంచి క్వాలిటీ తీసుకుంటే కనుక మిర్చి బజ్జీలు అనేవి మనకి చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఆయిల్ అయితే వేడైపోయింది కదా, నేను చిన్న పునుకులు అయితే వేసేసుకుంటున్నానండి. పిండి అయితే మధ్యాహ్నమే కలిపెట్టేసుకున్నాను కాబట్టి పిండి బాగా నానున్నది. వేయగానే మంచిగా పొంగుతాయండి. కలర్ కూడా చాలా బాగా వస్తాయి. ఇది నేను ఇడ్లీ పిండి ఇంకా మైదా పిండి వేసి కలుపుకున్నాను. ఇడ్లీ పిండి తక్కువగా ఉందండి, అందుకని నేను ఒక ప్యాకెట్ పెరుగు కూడా వేసుకుని కలిపేసుకుని మధ్యాహ్నమే ఒక రెండు గంటల ముందు కలిపెట్టేసుకున్నానండి. ఊరి నుంచి వచ్చాము కదా, ఇలా ఇవన్నీ కూడా రూమ్లోను ఇంకా ఇంట్లోను ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి పొద్దుట షాప్ అయితే పెట్టలేదండి, సాయంత్రం పూట పెట్టాము. సాయంత్రం పూట పెట్టినా కానీ గిరాకీ అయితే మెల్లమెల్లగా వస్తున్నారండి. ఎందుకంటే చాలామందికి తెలియదు కదా మేము షాప్ తీసినట్టు. మేము ఊరు వెళ్ళాం కదండి, ఎలక్షన్కి వెళ్ళే ముందు అయితే చెప్పాము అందరికీ ఊరు వెళ్తున్నాము, రావడానికి రెండు రోజులు పడుతుందని. ఇంకా వచ్చామో లేదో అన్నట్టుగా చాలామంది అయితే రారండి ఈ రోజు అయితేని. తర్వాత నెక్స్ట్ డే నుంచి అయితే గిరాకీ అయితే బాగానే ఉంటుంది. అందుకని ఈ రోజు అయితే చాలా మటుకు తక్కువ తక్కువగానే వేసుకున్నామండి. గిరాకు కూడా మెల్లమెల్లగా వస్తూ ఉంటారు కదా, వస్తూ ఉంటే అందరికీ తెలుస్తుంది కదండి మేము షాప్ తీసామని. అందుకని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని ఈ రోజుకైతే ఇలాగైతే చేసుకుంటున్నాము. మాస్టరు శనగపిండి కలిపేసిన తర్వాత సమోసాలకి సమోసాలు లోపల పెట్టే మసాలా ఉంటుంది కదండి, ఆలు మసాలా, అదైతే రెడీ చేస్తున్నాడు. నేనైతే చిన్న పునుకులన్నీ వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ వాయి కాబట్టి తక్కువగానే వేసుకుంటాను, గిరాకు కూడా పెద్ద ఎక్కువగా ఉండదు కాబట్టి కొన్ని కొన్ని వేసి పెట్టుకుంటానండి. ఈ ఎండలకి టీ కూడా ఎక్కువ వెళ్తలేదు, ఎక్కువ జ్యూస్లు అయితే తాగుతూ ఉంటారు కదా. ఎండాకాలం వేడికి టీ టీ తక్కువ తాగుతారు కాబట్టి టీ కూడా తక్కువ తక్కువగానే పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎంత ఎక్కువగా టీ కూడా వెళ్ళదు.
చిన్న పునుకులన్నీ కూడా చూడండి ఈ విధంగా వేసేసుకుంటున్నాను నేనైతేని. అన్నీ కూడా వేసిన వెంటనే కూడా బాగా పొంగుతున్నాయండి. బాగా నానిపోయింది కదా, రెండు గంటల సేపు నాని నాని కలిపేసి ఉంచాను కాబట్టి ఇవన్నీ కూడా మంచిగా పొంగుతున్నాయి. మనం అప్పటికప్పుడు కలుపుకొని వేసుకున్నామంటే కనుక పిండి అనేది సరిగ్గా నానక పేలినట్టు కూడా అవుతుందండి చాలా మందికి. అందుకని ఒక రెండు గంటల ముందే కలిపెట్టుకుంటే కనుక ఇవి మనకి బాగా పొంగుతాయండి, చాలా మెత్తగా కూడా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లో చేసుకునే విధంగా ఎలా చేయాలనేది నేను అంతకుముందు వీడియోలో అయితే చేశాను. ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి చెక్ చేసి చూడండి. పిండి మా హోటల్లో ఎలా కలుపుతాము, దీంట్లో ఏమేమి వేసి కలుపుతాం అనేది కూడా అంత క్లియర్గా చెప్పానండి. ఇంకా అందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. నేను పెట్టిన వీడియోకి మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. చూడండి, సల్లపునుకులు వేసేసుకున్నాను కదా, ఇవి వేగుతూ ఉన్నాయండి. పక్కనైతే మా మాస్టరు ఆలు కర్రీ చేస్తున్నాడు. సమోసాల పిండి కూడా మధ్యాహ్నమే నేను ఈ పునుకుల పిండి కలుపుకున్నాను కదా, అప్పుడే కలిపేసాడండి మా ఆయన. కలిపేసి ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకున్నాము. సలపునుకులు తీసేసిన తర్వాత నేను మిర్చి బజ్జీ వేసేసుకున్నానండి. ఒక వాయ మిర్చి బజ్జీ ఇంకా ఎగ్ బొండ రెండు కూడా ఒకటే ఒకటే దాంట్లో వేసేసుకుంటాము. వేసేసుకొని అవన్నీ బాగా కాలాలంటే ఇలా తిప్పుతూ ఉంటాను. ఎందుకంటే ఒక సైడ్ కాలి ఒక సైడ్ కాలుకోకుండా ఉండిపోతాయి కదా, అందుకని ఇలా తిప్పుకుంటూ ఉంటే కనుక అన్ని వైపులా కూడా సమానంగా కాలుతాయి ఇవి. మిర్చి బజ్జీ కాలిపోయిన తర్వాత ఇవి ఓ పక్కన పెట్టేసుకుంటామండి. పెట్టేసుకుని తర్వాత సమోసాలు అన్నీ కూడా ఒకసారి చేసుకుంటాము. మిర్చి బజ్జీలు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అయితే వేసిస్తాము. మిర్చి బజ్జీలు చిన్న పునుకులు కూడా అప్పటికప్పుడు వేసిస్తామండి. కానీ సమోసాలు మటుకు అన్నీ ఒకసారి చేసేసుకుని రెడీగా ఉంచేసుకుంటాము. సమోసాలు అయితే తక్కువగానే వేసుకుంటామండి, రెండు వాయిలకు వేసుకుంటాము. ఒక అరవై సమోసాలు అయ్యేలాగా చేసుకుంటాము. ఇంకా మిర్చి బజ్జీలు అయితే గిరాకు వస్తూ ఉంటే ఒకవేళ పిండి అయిపోయినా కానీ మళ్ళీ కలుపుకుని వేసుకుంటూ ఉంటాం కాబట్టి మిర్చి బజ్జీలు ఎక్కువగానే వెళ్తాయండి. అన్నీ కూడా ఈరోజు అయితే తక్కువ తక్కువగానే వేసుకుంటున్నాము. తర్వాత గిరాకీ తెలుస్తూ ఉంటుంది కదా మేము పెట్టామని, రోడ్డు మీద వెళ్తూ ఉంటారు కాబట్టి తర్వాత రోజు గిరాకీ అయితే బాగానే అవుతుంది అనుకుంటున్నామండి. నెక్స్ట్ డేకి అయితే పప్పులు అవన్నీ కూడా నానబెట్టేశాను. ఉదయము మేము ఇడ్లీలు సమోసాలు అవన్నీ వేస్తాం కదా, దానికోసం అయితే పప్పులన్నీ కూడా నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఇక్కడ పని అయిపోగానే తర్వాత సాయంత్రం రూమ్లోకి వెళ్ళిపోయి అన్నీ కూడా రెడీ చేసుకుంటాను. పొద్దుట కావాల్సినవి అన్నీ దోశల పిండి రుబ్బుకోవాలి, ఇడ్లీ పిండి కూడా వేసుకోవాలి కాబట్టి ఈ పని అయిపోయిన తర్వాత ఆ పని చేసుకుంటానండి.
మిర్చి బజ్జీలన్నీ కూడా చూడండి ఈ విధంగా కాలిపోయినాయి కదా, ఇవన్నీ కూడా తీసేసుకుంటున్నాను ఒక దాంట్లోకి. అవి తీసేసుకుని మిర్చి బజ్జీలు చిన్న పునుగులు కూడా రెడీ చేసుకున్నాము. దాని తర్వాత సమోసాలు అయితే ఇలా చేసుకుంటామండి. దాంట్లో పెట్టి మసాలా కూడా రెడీ అయిపోయింది కాబట్టి మా మాస్టర్ ఇలాగా పట్టీలు చేసేస్తూ ఉంటే నేను దాన్ని ఇలాగా సమోసాలాగా చేసుకుంటానండి. చేసేసి ఒక ముప్పై అయ్యేసరికి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటాను. అలాగా రెండు ఆయిల్ వేసుకుంటాము. ఊరు వెళ్ళాము కానీ ట్రైన్లో అయితే అసలు ఖాళీ లేదండి. వెళ్ళేటప్పుడు ట్రైన్కి వెళ్ళాము, వచ్చేటప్పుడు అయితే బస్కే బస్కే వచ్చామండి. వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్కి రిజర్వేషన్ చేసుకున్నాం కానీ అవి కన్ఫర్మ్ అయ్యలేదండి, వెయిటింగ్ లిస్ట్లోనే ఆగిపోయినాయి. అందుకని ఇంకా అప్పటికప్పుడు మామూలు టికెట్లు తీసుకుని జనరల్కే వెళ్ళిపోయాము. అసలు ఖాళీ లేదండి ట్రైన్లో. ఓట్లు వేయడానికి అందరూ వెళ్తున్నారు కదా, ఏ ట్రైన్ కూడా ఖాళీ లేదండి అసలు. వచ్చేటప్పుడు అయితే పదిహేను వందలండి టికెట్. బస్కి వచ్చాము. బస్కి కూర్చుని పదిహేను వందలండి, పడుకుని అయితే మూడు వేలు ఉన్నాయి. అంత రేట్ ఎందుకులే అనేసి ఇద్దరము కూడా కూర్చుని కూర్చునియే తీసుకుని వచ్చేసామండి. పిల్లల్ని కూడా తీసుకెళ్లారనుకున్నాము టికెట్లు కన్ఫర్మ్ అయితేని. పిల్లలేమో ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు కదా, ఇంకా ఇబ్బంది ఎందుకులే అనేసి వాళ్ళని వదిలేసి మేము ఇద్దరం వెళ్ళి ఓటేసి మళ్ళీ తర్వాత రోజు నైటే బయలుదేరి వచ్చేసాము. రాత్రంతా ప్రయాణం చేసి వచ్చాము కదా, కొంచెం అలసటగా కూడా ఉందండి. అయినా కానీ అలసటగా ఉందని కూర్చుని ఉంటే ఇంకా బద్ధకం వస్తుంది అనేసి షాప్ అయితే తీసేసాం ఈ రోజు అయితేని. ముందుగా అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నామండి. ఇంకా గిరాకు కూడా అలాగా మెల్లమెల్లగా చూసి వస్తూ ఉన్నారు. అన్నీ తక్కువ తక్కువగానే వేసుకున్నాం కాబట్టి అన్నీ కూడా తొందరగానే అయిపోయినాయండి. ఇంకా మిర్చీలు, సమోసాలు, చల్లపునుకులు ఇవన్నీ వేసేసాం కదా, అవన్నీ వేసేసి నేనైతే లోపలికి వెళ్ళిపోయానండి. తర్వాత గిరాకు ఉంది పార్సల్ చేయాలి అనేసి అంటే వచ్చానండి. వచ్చి కొన్ని పార్సల్ అయితే చేసి మళ్ళీ వెళ్ళిపోయాను. తర్వాత వాళ్ళే చేసుకుంటున్నారండి ఇవన్నీని. ఇంకా మా బాబు కూడా హాలిడేస్ కాబట్టి మా బాబు కూడా వచ్చి సాయం చేస్తున్నాడు. ఇలాగా పార్సల్ అయ్యి కట్టించేస్తాడండి. మాస్టర్ అయితే అక్కడ వేసుకుంటూ ఉంటే ఇలాగే వీళ్ళిద్దరు అయితే గిరాకు అమ్మేసుకుంటున్నారు. యూట్యూబ్ నుంచి నాకు ఎంత ఇన్కమ్ వస్తుంది, నేను నెల నెల ఎంత వస్తుంది అనేసి అడిగారండి. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దామనుకుంటున్నాను. చెయ్యాలా వద్దా అనేది కామెంట్ చేయండి. అందరూ చేయమని అడిగితే కనుక చేస్తానండి. నేను చేసేది ఎక్కువగా ఫుడ్ వీడియోస్, హోటల్ వీడియోస్ కాబట్టి అలాంటివి చేసినా కానీ వెళ్ళవనేసి నేను ఇన్న ఇన్ని రోజుల నుంచి చేయలేదండి. కానీ మొన్న ఇంటికి వెళ్ళాను కదా, ఊర్లో అందరూ అడుగుతున్నారండి డబ్బులు వస్తున్నాయా లేదా, నీకు ఎంత వస్తున్నాయా అనేసి అడుగుతున్నారు. అందరి కోసం అయితే వీడియోస్ చేద్దామా వద్దా అనేది అయితే నేను ఆలోచిస్తూ ఉన్నాను. చేయాలా వద్దా అనేది మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నా వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా వాచ్ చేస్తున్నారు. ఇంకా దాంట్లో ఏదన్నా తేడా ఉంటే కనుక కామెంట్ చేస్తున్నారు. మీకు ఏదన్నా అర్థం కాకపోయినా సరే కామెంట్ చేస్తున్నారండి. ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై అనేది ఇస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే అన్నిటికీ కూడా రిప్లై ఇస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే కనుక షేర్ చేయండి. Thank you for watching. Bye.